హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? ఒరే అడుగుతుంటే సమాధానం చెప్పవేంట్రా? చెప్పరా? అమ్మయ్యో రే, అడుగుది నువ్వు దొంగతనం చేసావా అని నిన్ను నిలదీ నిలదీయటం కాదురా. లక్ష రూపాయలు అవసరం పడితే కష్టం నా కొడుకుకు కొడుకు మించిన ఒక తండ్రిగా తెలుసుకోవడానికి అడుగుతున్నాను. మరి నాన్నకి సమాధానం చెప్పాల్సిన అవసరం నీకు లేదేంట్రా? చెప్పురా, చెప్పు మావయ్య. అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్, మావయ్య గారండి చెయ్యిని అట్టుకుని అడ్డుపడుతుంటే మావయ్య గారంటే నీకు లెక్కలేక లేకుండా ఉందా? దేవుడు లాంటి మావయ్య గారిని అందరి ముందు నువ్వు అవమానించటేవా? నువ్వు మావయ్య గారి బరువు గౌరవం అని నువ్వు నడ్డిన తగ్గించుకున్నట్టుగా ఇంకా రేపటి నుంచి నువ్వు మావయ్య గారిని ఇంట్లో ఇంట్లో వాళ్ళని ఏం చెయ్యి ఏం గౌరవిస్తారు? ఆపు. ఎందుకు ఎందుకులే అని ఎందుకులే అని ఊరుకుంటుంటే ఇందాకటి నుంచి ఓ నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావేంటి నువ్వు? తను మాట్లాడితే నేను కూడా తప్పు ఏముందమ్మా? జరిగింది ఏంటో తెలుసుకోకుండా తను మాత్రమే కాదు మావయ్య గారు ఎవరు మాట్లాడితే ఎవరు మాట్లాడినా తప్పే. ఆ మావయ్య గారు అకౌంట్లోంచి ధీరజ్ లక్ష రూపాయలు తీసినట్లు క్లియర్గా కనబడుతుంటే ఇంకేం అడగాలి? ఇంకేం జరుగుతు జరిగింది ఏంటేంటి అని నా బొంద. ఏయ్, ఆయన ఆ డబ్బులు ఎవరి కోసం తీసుకున్నాడో తెలుసా? తెలుసా నీకు? ప్రేమ ఇటురా, నీకు జరుగు జరిగేదుంటే ఇంకా ఆగుమంటుంటే ధీరజ్ నా విలాసాల కోసం నా మా ఆయన మావయ్య గారి అకౌంట్లోంచి డబ్బులు తీశారని అంటున్నావు కదా. నీ కానీ ఆ లక్ష రూపాయలు మీ ఆయన ఇవ్వడం కోసమే ఆయన అలా చేశారు, అంతే తప్ప ఆయన విలాసాల కోసం దొంగతనం చేయలేదు. ఎవరు దొంగ నువ్వా? మా అకౌ మా అకౌంట్లోంచి నువ్వు తీసుకున్న డబ్బులు వాడు పెద్దోడికి ఇచ్చాడా? అవును మావయ్య గారు, కావాలంటే చందుబావని అడగండి, నేను చెప్పింది నిజమో కాదో మీకే తెలుస్తుంది. ఒరే పెద్దోడా, ఎక్కడున్నావు? మావయ్య గారు ఇంకా ఇంటికి రాలేదు నాన్న. ఏ వద్దు నాన్న ప్లీజ్. హలో హలో పద హలో ఏంట్రా? ఒరే ఎక్కడున్నావురా నువ్వు? పాత ఫ్రెండ్ని కలిసి మాట్లాడదామని వచ్చాను నాన్న. నువ్వు అర్జెంటుగా ఇంటికి రారా. ఏమంటున్నా ఎదురు ప్రశ్నలు అడగకుండా నోరు మూసుకుని ఇంటికి రారా చెప్పింది రాగానే. ఒరే ధీరజ్ నువ్వు ఆగరా, నువ్వు నీతో నీతో తర్వాత మాట్లాడతాను. అసలు లక్ష రూపాయలు నీకేమీ అవసరం రా? లక్ష రూపాయలు ఏమి చేసావురా నువ్వు? చెప్పరా ఏం చేసావు? వద్దు త చెప్పొద్దండి, చెప్పొద్దు చెబుతూ నీకు తెలియకుండా నేను క్షమించాను రా, తప్పు చేసావు నాన్న. నా నీ మీకు చెప్పే ధైర్యం లేక ఆ విషయాన్ని మీకు చెప్పలేకపోయాను. మీకు చెప్పే అవసరం రాకుండా రాకుండానే ఆ సమస్య పరిష్కారం అవుతుందని అనుకున్నాను, కానీ ఇంత దూరం వస్తుందని అనుకోలేదు. అందుకే ఇద్దరు ఎవరు ఇబ్బంది పడకూడదని ఎవరు బాధపడేసరికి చెప్పకుండా చెప్పలేదు. క్షమించరాని తప్పు ఏమైనా ఏంటిరా?
నీకు తెలియకుండా నేను అబ్బా మీకు తెలియకుండా మీకు చెప్పకుండా వల్లే వాళ్ళ అమ్మా నాన్నకు నేను డబ్బులు ఇచ్చానని నాన్న. ఏరా పెద్దోడా, నువ్వు వాళ్ళ అమ్మా నాన్నకు డబ్బులు ఇచ్చావా? అంత అంత అన్నాను అంటున్నావు కానీ ఈ విషయం నువ్వు ముందే చెప్పేంత ఇంత గొడవ జరిగేది ఉండేదే కాదు కదరా. నీకు వయసు పెరుగుతుందే కానీ బుద్ధి మాత్రం పెరగలేదా? పెరిగి చావట్లేదు. నువ్వు అన్నదమ్ములకి అంత సొంత పెద్దన్నలు అయిపోయినట్లు కన్న కన్న వాళ్ళకి ఒక్క మాటకు చెప్పాలని జ్ఞానం లేకుండా పోయింది. కొంచెం ఉండు. వల్లి, వాళ్ళ అమ్మ వాళ్ళకి నువ్వు ఎంత డబ్బు ఇచ్చావురా? అది అది ఆ లంచ్ అది మావయ్య గారండి, ఆ బీ తీసుకున్న లక్ష రూపాయలు ఆయన వాళ్ళ వాళ్ళ మా వాళ్ళకి ఇచ్చారు. మరి లక్ష రూపాయల విషయం నీకు తెలుసు మావయ్య గారు. ఒక్క విషయం అర్థమయ్యింది మావయ్య, తను ఏం మాట్లాడుతుందో తెలుస్తుందా? ఇందాక ఏ లక్ష రూపాయలు తనకు సంబంధం లేనట్టుగా మాట్లాడింది, ఇప్పుడేమో అదే లక్ష రూపాయలు వాళ్ళ అమ్మా నాన్నకి ఇచ్చినట్లు తానే చెప్తుంది. అబ్బో, ఈ అది ఇది కాదు ఏం కాదు. ఇందాక నా విలాసాలు నా నా విలాసాల కోసం మా ఆయన డబ్బులు దొంగతనం చేశాడు, కన్న తండ్రిని మోసం చేశాడు. మరి మీ ఆయన చేసింది ఏంటి? సహాయం చేసుకునే విషయంలో నీకు తెలిసి కూడా మా ఆయన దొంగ అని నింద వేసి ఎందుకు వేశావు? ఒకవైపు మావయ్య గారు ధీరజ్ని కొడుతూ ఉంటే నిజం తెలిసి కూడా నువ్వు అలా చెప్పకుండా ఎందుకు అలా ఉన్నావు? పైగా ధీరజ్ కొడుతూ ఉంటే మావయ్య గారిని ఏం పట్టుకో ఏం చేయి పట్టుకోకుండా అలా ఉన్నావు నువ్వు? నేను మావయ్య గారు అంటే లెక్కలేనట్టు ప్రవర్తిస్తానని అన్నావు కదా, అందరి ముందు మావయ్య గారు పరువు తీసేలా ప్రవర్తించారన్నావు కదా, నా మీద మావయ్య గారికి ఎక్కించేలా నువ్వు మాట్లాడావు ఎందుకు? ఎందుకు అలా చేసావు? ఎందుకు అలా చేసావు? ఎందుకు అలాంటి డ్రామాలు ఆడావు? ఏ ఉద్దేశంతో నీ వేషాలు వేస్తావు చెప్పు. నీ మనసులో ఏం పెట్టుకున్నావో చెప్పు. మిమ్మల్ని చెడు చేయాలని చూస్తున్నావా? అడుగుతుంటే ఇలా ఉలుకు పలుకు లేకుండా మొద్దులా ఉన్నావేంటి? సమాధానం చెప్పు. సమాధానం చెప్పమని అడుగుతుంటే ఎందుకు దొంగ ఏడుపులు ఏడుస్తున్నావు? నాకు తెలుసు నువ్వు చాలా మాట్లాడతావని, నువ్వు కొట్టడానికి వస్తావని నాకు భయం భయపెడతానేమో అనుకున్నావు. ఏం మాట్లాడతావు నువ్వు? నువ్వు ఒక లక్ష రూపాయల గురించి నిజం తెలిసి కూడా మీ మా మీద తోసేయాలని ఎందుకు డ్రామాలు ఆడుతున్నావేంటి? నేను కొట్టడానికి వచ్చానని అంటావేంటి? అవును, నువ్వు కొట్టడానికే వచ్చావు. మావయ్య గారు ఉన్నారని ఆగిపోయావు. నేనెందుకో అమ్మ కాస్త రోడ్డు మీద పడ్డాం కదా, అందుకే మీకు మేము లోకువైపోయాం. ఇప్పుడు మేము కూటికి కూడా గతి లేకుండా బికారులు కదా, మీకు కోటీశ్వరులు పొగ పొగరు చూపిస్తున్నావు. కనీసం పెద్ద పెద్ద అయిన గౌరవం కూడా లేకుండా మాట్లాడుతున్నావు. నువ్వు నే నే నువ్వు నీ అక్కవి అని మాట్లాడ లేకుండా మాట్లాడుతున్నావు. ధీరజ్ నాకు లక్ష రూపాయలు ఇచ్చే విషయం నీకు తెలిసి కూడా నువ్వు ధీరజ్ దొంగ అని నింద వేశాను అడుగుతుంటే ఏవేవో మాట చెప్తున్నావేంటి నువ్వు? సెంటిమెంట్ డ్రామాలు మొదలుపెట్టావు, టాపిక్ డైవర్ట్ చేస్తున్నావు. అంతేలే అంతేలే, నీకు నీకు కూడా అలాగే అనిపిస్తున్నానులే. గవర్నమెంట్ ఉద్యోగం కదా, వెలవెల వేల వేల జీతం వస్తుంది మరి. కానీ ఈ ఇంట్లో కాసులు నీ తమ్ముళ్ళంటి కూడా కదా, అందుకే నువ్వు పని మనిషిలాగా చూస్తున్నావు. ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటి? నువ్వు మాట్లాడే విషయం ఏంటక్క? అడిగిన దానికి సమాధానం చెప్పండి. ముసలి కన్నీళ్ళు కారుస్తున్నావేంటి?
ప్రేమ అడిగిన దానికి మర్యాదగా ఆన్సర్ చెప్పు. లక్ష రూపాయల విషయం తెలిసి కూడా నువ్వు ఎందుకు నిజం చెప్పలేదు చెప్పు. నీ ఉద్దేశం ఏంటి? అంతేలే, మీ ఇద్దరు మొదలుపెట్టి నా జీవితం బికారం దాకా కోపం పీకలతో మీ ఇద్దరికీ ఒకటే పార్టీ అయిపోయి నన్ను నన్ను వేరేగా చూస్తున్నారు కదా, అందుకే అప్పుడు ఇప్పుడు అవసరం రాగానే ఇద్దరు కలిసి నన్ను ఒక్కదాన్ని చేసి నన్ను కొట్టడానికి వస్తున్నారు. అంతేలే, డ్రామాలు ఆడి నువ్వు వదిలేస్తాను అనుకుంటున్నావేమో. నీ రంగు అసలు మావయ్య గారు ముందు తేల్చకపోతే నా పేరు ప్రేమే కాదు. ప్రేమ ఏంటత్తా, ఈవిడ గారు ఎలా నాటకాలు ఆడుతున్నారో చూసారా? వదిలేయమంటావా? మాట వినమని చెప్పుకోకుండా ఆవిడెవడ ఊసరవెల్లిలా డ్రామాలు ఆడుతుంది, నిలదీసి అడగండి. చూడండి, అందరూ చూడండి, ఇందాక దాకా ఏమి ఈవిడ ఇప్పుడు ఈ ఊసరవెల్లి ఎలా మాట్లాడుతున్నారో చూడండి. ఏంటి ఏడవకు ఏడవకు వదిన, ఊరుకోండి. ఎందుకు అంత దారుణంగా అవమానిస్తుంటే నేను ఏడవకుండా ఎలా ఉంటాను? ఒరే బాబు, కూతురు రెచ్చగొడుతుంటే ఏంటిది? అయ్యో బాబు ఆగండి, ఎవరి కాళ్ళు ఆ లోపలికి వెళ్ళండి. మావయ్య గారు తన ముందు ఎలా నాటకాలు ఆడిందో చూసావా? నిలదీసి అడుగుతుంటే నిజం చెప్తుందేమో అని చూశాను, నిజం కూడా చెప్పలేదు. అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్, ఏంటి సహజానికి ఏంటిది ఇలా జరిగింది? సునామీ లాంటి వచ్చినట్లయింది. ఏంటో కాసేపు ఇల్లంతా అస్తవ్యస్తంగా అయిపోయింది. బావా ఆపాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ముగ్గురు కోడళ్ళు ఏంటో ఇలా అయిపోయింది ఏంటి? అయ్యో బాబోయ్, అమ్మయ్యో, అల్లు అల్లుళ్ళ నీ భార్యలు ఇలాంటి వారేంటి? అరే ఏంట్రా నాన్న కొడుకు నాన్న కొడుకులతో గురించి డబ్బులు ఎందుకు తీసుకో తీసుకున్నావురా? ఇంత ఇంతకంటే ఏం చేయలేకపోయానురా, నేనేం చేయను? నాన్న మీద ద్వేషం ఇంకా ఎక్కువ అవుతుందిరా. నాన్న నీకు మధ్య ఎంత ఇంకా దూరం పెరుగుతుంది నీకు తెలుసు కదరా. మరి తెలిసినా కూడా ఎందుకంత రిస్క్ చేసావు? నీకోసం అన్నయ్య, నిన్ను కాపాడటం కోసం ఆ లక్ష రూపాయలు చూస్తున్నావు కదా. అది కాదురా, నువ్వు చేసింది చాలా గ్రేట్రా. ఏమో నీ పెళ్ళాలు ఎలా ఉన్నారా బాబోయ్, ఏంట్రా మావయ్య అంటూ ఇంకా అస్సలు ఇంకా మాట్లాడేసరికి ఏంటి ఏంటి అసలు ఏం జరుగుతుంది ఇంట్లో? అసలు అత్తగారంటే భయం ఉందా? ఒక్కళ్ళు కూడా ఆగట్లేదు. చూసావా, నీకు అర్థమవుతుందా? చూస్తున్నారు కదండి, ఇవాళ ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్ ఇదేనండి. అసలు ముందు ముందు ఎపిసోడ్ ఏం జరుగుతుంది, అసలు వల్లి విషయం బయటకు వస్తుందా ఏంటనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much, thank you.